హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సేమియా ఉప్మా పొడి పొడిగా అంటుకోకుండా, చేతికి అంటుకోకుండా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ఈ సేమియా ఉప్మా ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకైనా చేసి పెట్టుకోవచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. సేమియా ఉప్మా చేయడానికి ఇక్కడ నేను 2 కప్పుల సేమియా తీసుకున్నాను. ఇది నలుగురు మనుషులకు సరిపోతుంది. 2 కప్పుల సేమియా తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని 1.5 స్పూను ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి అందులో సేమియా వేసి సేమియాను దోరగా స్టవ్ సిమ్లో పెట్టి మాడకుండా వేపుకోవాలి. సేమియాను మాడకుండా ఇలా కలుపుతూ వేపుకోవాలి. మంట మాత్రం సిమ్లో పెట్టాలి. ఎక్కువ పెడితే తొందరగా వేగిపోయి లోపల దాకా వేగదు సేమియా. మంట సిమ్లో పెట్టి వేపుకోవాలి.
సేమియా వేగేలోగా మరొక స్టవ్ మీద 2.5-3 గ్లాసుల వాటర్ తీసుకొని ఇలా వాటర్ను మరిగేదాకా వేడి చేసుకోవాలి. నీళ్ళు మసలాలి, మసలేదాకా వేడి చేయాలి. సేమియా వేగిపోయింది. ఇలా వేగినాక మసలబెట్టి పక్కన పెట్టుకున్న వాటరు ఈ సేమియాలో పోయాలి. వాటర్ పోసినాక సేమియా వాటర్లో కలిసేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు సేమియా ఉడికిందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడికిపోయాక ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి ఉడకబెట్టుకున్న సేమియా స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1.5 స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి ఇష్టం లేకుంటే నూనె అయినా వేసుకోవచ్చు. కొన్ని పల్లీలు వేసుకొని వేపుకోవాలి.
పల్లీలు కలుపుతూ వేపుకోవాలి. మాడనివ్వద్దు, పల్లీలు మాడకుండా వేపుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయినవి. ఇలా వేగిపోయినాక గరిటెతో తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు తీసి పక్కన పెట్టినాక ఇప్పుడు అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసి అంతా మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. టేస్ట్కు సరిపడా ఉప్పు వేయాలి. ఉప్పు ఉల్లిపాయలకు పచ్చిమిరపకాయలకు పడేటట్టు మంచిగా అంతా కలగలుపుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగిపోయాక ఉడకబెట్టి స్ట్రైనర్లో పెట్టి పెట్టుకున్న సేమియా వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వేపి పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా వేసి పల్లీలు, సేమియా ఉప్మా అంతా పచ్చిమిరపకాయలకు, ఉల్లిపాయలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, సేమియా పొడి పొడి పొడిలాడుతూ ఎలా ఉందో. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది.